Audio Jungle.
Tirupati జిల్లా నాయుడుపేటలోని తుమ్మూరులో వెలిసి ఉన్న శ్రీ కరిమాణిక్యస్వామి ఆలయంలో తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వార్షిక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మంగళవారం రాత్రి వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ఊంజల్ సేవను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం స్వామివారిని శేషవాహన సేవలో గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమ ఉభయకర్తలుగా వేనాటి రవిచంద్రారెడ్డి, పల్లేటి వెంకట కృష్ణారెడ్డిలు వ్యవహరించారు.
ఆతడి బ్రహ్మణ్య దైవము ఆదిమూలమైనవాడు. ఆతడే బ్రహ్మణ్య దైవము ఆదిమూలమైనవాడు. ఆతని మానుటలెల్లా అవిధి పూర్వకము. ఆతడి బ్రహ్మణ్య దైవము ఆదిమూలమైనవాడు. ఆతని మానుటలెల్లా అవిధి పూర్వకము. ఆతడి బ్రహ్మణ్య దైవము ఆదిమూలమైనవాడు. ఆతడే బ్రహ్మణ్య దైవము ఆదిమూలమైనవాడు. ఎవ్వని పేర పిలుతురు ఇలా పుట్టిన జీవులా. ఎవ్వని పేర పిలుతురు ఇలా పుట్టిన జీవులా. నవ్వుచు మాస నక్షత్ర నామములా. ఎవ్వని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.